హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము మెంతికూర టమాటా కర్రీ చేసుకుందాం. మెంతికూర లాభాలేంటో కూడా చూసేద్దాం.
బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, స్కిన్ అండ్ హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఇంకా ఫైబర్ కంటెంట్ చాలా ఉంటుంది మెంతికూరలో. కొలెస్ట్రాల్ లెవెల్ కూడా తగ్గిస్తుంది. మరెన్నో లాభాలున్న మెంతికూరని వీక్లీ వన్స్ అన్నా తినడం మంచిది. ఇవాళ నేను మెంతికూర టమాటా చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మనం చూసేద్దాం. ఫ్రెష్ మెంతికూర బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. అర కేజీ టమాటాల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. One medium size onion, green chilli, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఆయిల్ ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకుందాం. అల్లం పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాం. టమాటాలు తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు, టమాటా మగ్గింది. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకుందాం. టమాటా ఉడికింది. ఇప్పుడు మెంతికూర వేసుకుందాం. ఇందాక సాల్ట్ కొంచెమే వేసాను, అందుకే మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. టూ స్పూన్స్ కారం, కొంచెం ధనియాల పొడి. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఎంతో రుచికరమైన ఆరోగ్యవంతమైన మెంతికూర టమాటా రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.